అందరికీ నమస్కారం అండి. R R B railway recruitment board junior engineer పోస్టులకి నోటిఫికేషన్ విడుదల చేసింది. RRB రీజన్ పరిధిలో ఉన్న బోర్డుల్లో ఉన్న ఖాళీలను బట్టి రెండు వేల ఏడు వందల యాభై పోస్టులకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎవరైతే civil, electrical, mechanical, design drawing, system and telecommunication విభాగాల్లో ఎవరైతే డిప్లొమా కానీ బీటెక్ కానీ పూర్తి చేశారో వాళ్ళు ఈ పోస్టులకి అర్హులు. ఏజ్ చూసుకుంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏడు ముప్పై మూడు ఏళ్ళ వయసు మధ్యలో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటికి వీళ్ళ వయసు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై మూడు ఏళ్ళ లోపు మధ్య ఉండాలి. అలాగే రిజర్వ్ కేటగిరీలకి ఓబీసీ వాళ్ళకి టూ ఇయర్స్ సడలింపు ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంకో టూ ఇయర్స్, ఫోర్ ఇయర్స్, అంటే వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఆరు సంవత్సరాల ముప్పై ఆరు సంవత్సరాల లోపు వాళ్ళు వయసు ఉండాలి. అయితే ఇంకా ఎస్సీ ఎస్టీ ఇంకా వికలాంగులకైతే పది సంవత్సరాల సడలింపు ఉంటుంది. ఈ మొత్తానికి ఈ విభాగాలు civil, electrical, mechanical, design drawing, system and telecommunication ఈ విభాగాల్లోనే ఈ పోస్టులకి అర్హత ఉంటుంది. ఇది మొత్తం కంప్యూటర్ బేస్డ్ మీద టూ టెస్ట్స్ ఉంటాయండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వన్లో హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది ఎగ్జామ్. వీటిల్లో మ్యాథమెటిక్స్కి mathematics thirty marks, science thirty marks, general awareness and reasoning twenty five marks, general awareness fifteen marks. మొత్తం హండ్రెడ్ మార్క్స్కి paper computer based test one ఉంటుంది. దీంట్లో ఎవరైతే ఉత్తీర్ణత సాధిస్తారో వాళ్ళలో ప్రతిభ ఆధారంగా వన్ is to fifteen లెక్కన కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ టూకి వాళ్ళు అర్హత సాధిస్తారు. వీటిల్లో నూట యాభై మార్కులు ఉంటుంది ఎగ్జామ్. జనరల్ అవేర్నెస్ అండ్ అంటే ఈ మొత్తం నూట యాభై మార్కులు ఫిఫ్టీ మార్క్స్ పార్ట్ ఏ ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్ ఆ అభ్యర్థి సబ్జెక్టును బట్టి ఇంకో హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. పేపర్ టూలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పార్ట్ ఏలో general awareness and reasoning, science and కంప్యూటర్కి సంబంధించిన విషయాలపై పది మార్కులు అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన విషయాలపై పది మార్కులు. ఈ మొత్తం పార్ట్ ఏ యాభై మార్కులకు ఉంటుంది. Part B hundred marks. Civil engineering అయితే సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ అయితే మెకానికల్, అలా ఏ అభ్యర్థి ఏ రంగంలో అయితే ఉన్నారో వారికి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. మొత్తం కలిపి నూట యాభై మార్కులు ఉంటాయి. దీంట్లో కూడా మీరు అర్హత సాధించినట్టయితే వన్ is to eight ప్రకారం కంప్యూటర్ ఆప్టిట్యూడ్ టెస్ట్కి మళ్ళీ కొన్ని బోర్డులు ఎగ్జామ్ పెడుతుంటాయి.
దీంట్లో కూడా మీరు అర్హత సాధించినట్టయితే కంప్యూటర్ యాప్టిట్యూడ్ టెస్ట్లో ప్లస్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ టూలో పార్ట్ ఏలో కంప్యూటర్ బేస్డ్ బేస్డ్ టెస్ట్లో టెస్ట్ టూలో సెవెంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. అలాగే కంప్యూటర్ టెస్ట్ ఆప్టిట్యూడ్ టెస్ట్లో థర్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. వీటన్నిటినీ వెయిటేజ్ కల్పించినాక అభ్యర్థుల్ని నియామక పత్రాలు ఇస్తారు. అయితే ఈ జేఈగా మొదలైన జేఈగా మీరు అర్హత సాధించినట్టయితే మీరు డిఈగా వెళ్ళే వరకు అవకాశం ఉంటుంది. పదోన్నతుల్లో మొదటి ప్రయత్నంలోనే పదోన్నతుల్లో అసిస్టెంట్ ఇంజనీర్గా, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వరకు కూడా మీరు వెళ్ళొచ్చు. ఇది కంప్యూటర్ బేస్డ్ మొత్తం టూ టెస్ట్ ఉంటాయి. వీటిలో అర్హత సాధించాలి. ఆ తర్వాత కూడా కొన్ని బోర్డులు కంప్యూటర్ యాప్టిట్యూడ్ టెస్ట్ నిర్వహిస్తాయి. దాంట్లో కూడా అర్హత సాధించినట్టయితే మెరిట్ ప్రకారం పార్ట్ బిలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ part ఏలో సెవెంటీ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారు. అలాగే కంప్యూటర్ కంప్యూటర్ యాప్టిట్యూడ్ టెస్ట్లో థర్టీ పర్సెంట్ వెయిటేజ్ ప్రకారం వన్ is to two ప్రకారం ఒక మెరిట్ మెరిట్ తీస్తారు. అప్పుడు వాళ్ళకు అర్హత సాధించినట్టు. ఇలా ఉంటుంది ఈ జేఈ ఎగ్జామ్. ఎవరైతే ఈ అర్హతలు ఉన్నాయో వాళ్ళ వాళ్ళు కూడా ఈ జాబ్కి ఎలిజిబుల్. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు ఈ అప్లికేషన్ ఆ ఫామ్ అయితే ఉంటుంది. ఈ లోపు అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఎవరైతే ఈ రంగాల్లో ఉన్నారో వాళ్ళకి ఇది మంచి అవకాశంగా ఉంటుంది. అందరూ అప్లై చేసుకోవచ్చు. నవంబర్ ముప్పై వరకే దీనికి సమయం ఉంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.